జామ చెట్లకు కాస్తాయి జామకాయలు జామకాయలు నీ తలకాయలే. జామ చెట్టుకి జామకాయలు కాకుండా తాటికాయలు కాస్తాయా ఏమే అని అనుకోపోతారు. మేము జామకాయలకు వచ్చాం కానీ ఇది మన చెట్టు కాదండి, ఒక అవ్వ చెట్టు. ఆ అవ్వ అయితే అలా బయట పోయిందనమాట. మీకు ఈ మ్యాటర్ అర్థం ఏంటుంది, మేము వచ్చింది దొంగతనానికి అనమాట. ఇంకా మొత్తానికి అయితే కాయలు అయితే కోయేసాము. సూపర్ సూపర్గా ఉన్నాయి కాయలు అయితే, బాగున్నాయండి. నెగ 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 ఆడిపోతున్నాయి. ఇంకా ఈ కాయలు తీసుకొని వెళ్ళి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి దానికి ఉప్పు కారం అయితే చల్లి నానబెట్టాము. కాసేపు అవి అలా నానుతా ఉన్నాయా. నాకైతే చిన్న డౌట్ వచ్చింది, నా మీద కడుపు మంటతో ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో తీసుకొని పోయా అవ చూసినావా అలా ఏం పని చేసిందో, మీ చెట్లు జాంకాయలన్నీ కోసేసిందవా అనేసి అంటే నా పరిస్థితి ఏంది, ఆమె ఎట్ట తిడుతుందో అనేసి ఒక నిమిషం ఆలోచించిన. ఆలోచించినాక టక్కన ఒక ఐడియా అయితే వచ్చింది. నేనే కాదు ఒక నలుగురిని పిలుచుకొని వచ్చుకునే తినేదానికి. ఆ నలుగురు అయితే తిన్నాం అనమాట. మొత్తానికి అయితే మొక్క చూడండి ఎంత బాగుందో, బాగా నానిందనమాట. ఇదైతే తిన్నాను సూపర్ సూపర్. నా వెనకాల కూర్చొని చూడు, ఆ పాపని అయితే తొరుకొని వచ్చుకున్నాను. ఎందుకు ఆ పాప అంటే ఆ పాప ప్రెగ్నెంట్గా ఉంది. ఆ ముసలిది కానీ ఏమన్నా మాట్లాడింది అనుకో, ఏంద వాట మాట్లాడుతున్నావా, ప్రెగ్నెంట్గా ఉంది ఆ పాప, తినాలని ఆశపడింది, ఒక నాలుగు కాయలు కోసుకొని వచ్చినానా అని చెప్దాం అనుకుంటున్నాను. మొత్తానికి ఈ మీ విషయం చెప్పినాక తప్పించుకుంటానో తిట్లు తింటానో తెలియదు కానీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పేస్తానులేండి.